మన వందే మాతరం ఫౌండేషన్కు అలాగే కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్కు మార్గదర్శకులైనటువంటి నలభై లక్షల పైన మొక్కలు నాటి పాఠ్యపుస్తకాల చరిత్రకెక్కినటువంటి లీలమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. పది బై పది మార్క్స్ తెచ్చుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు. వారిని ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, వందే మాతరం ఫౌండేషన్ ఫౌండర్ రవీంద్రకి, అలాగే స్టేట్ సెక్రటరీ మాధవ్కి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా ముందుకు నడిపిస్తున్నటువంటి జగన్, శ్రీపత్, మరి ఈ కార్యక్రమం వెనకాల ఎంతోమంది శ్రమ పడితే ఈరోజు మనందరం ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఉదయం నుంచి, నిన్నటి నుండి యాక్చువల్గా నిర్వహించుకుంటున్నాం. వికాస్, అనిల్ అండ్ టీం అందరికీ, మరి చివరిగా పెద్దలు వందే మాతరం ఫౌండేషన్కి ఒక భీష్మ పితామహులు నర్సిరెడ్డి అంకుల్ గారికి, అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. పెద్దలు ఒక మాట చెప్తారు, అన్నదానం గొప్ప దానమే కానీ అన్నము మరుజాము కరిగిపోవు, వస్త్రదానము మేటి దానమే కానీ వస్త్రము మరి ఏడు చినిగిపోవు, భూదానము ఉత్కృష్ట దానమే కానీ భూమి పరుల పాలగును. అరిగిపోనిది, చిరిగిపోనిది, పరుల పాలు కానటువంటిది విద్యాదానం. మరి అంతటి గొప్ప విద్య గురించి ఈరోజు మన అందరం కూడా ఇక్కడ సమావేశం కావడం చాలా అభినందనీయం. మరి మహాత్మా గాంధీ విద్య గురించి, నైపుణ్యం గురించి కూడా వారు ఒక గొప్ప మాట చెప్పారు మనందరికీ. ఏం చెప్పారు అంటే, శీలం లేని విద్య, మానవత్వం లేనటువంటి నైపుణ్యం ప్రపంచానికి మహాప్రమాదకరమని. మరి ఈరోజు మనం చూస్తున్న కొన్ని సంఘటనలు అది యథార్థమని మనకు నిరూపితమవుతూ ఉంది. మరి విద్య నేర్చుకున్నటువంటి ఈ పిల్లలకు మరి వందే మాతరం ఫౌండేషన్ యొక్క అవసరం ఏమొచ్చింది అనే ఒక క్వశ్చన్ మనకు వచ్చినప్పుడు, మరి ఆ నేర్చుకున్న విద్యకు విలువ జోడైతే, మరి మహాత్మా గాంధీ చెప్పినట్టు ఒక శీలంతో కూడిన విద్య, విలువలతో కూడిన విద్యను మనం సమాజానికి అందిస్తే ఆ సమాజం చాలా సుసంపన్నమవుతుంది. మరి అలాంటి ఒక సంస్కారాన్ని, అలాంటి ఒక వాల్యూస్ని ప్రభుత్వ బడిలో ఉన్నటువంటి పేద పిల్లలకు, ఆ పేద అనే వర్డ్ మనం వాడాల్సిన అవసరం లేదు, మరి వారికి ఉన్నటువంటి జ్ఞానం అంటే అపారం అది, మనం ఎవరం కూడా దాన్ని మెజర్ చేయలేము. మరి అలాంటి ఒక విద్యార్థిని విద్యార్థులకు వారి చదువుతో పాటుగా వారికి ఒక ఈ విలువలను జోడించడం అనేది వందే మాతరం చేస్తున్నటువంటి ఒక పని. ఎంత గొప్ప బంగారమైన వన్నె పెట్టాల్సిందే, ఎంత గొప్ప వజ్రమైన సానబట్టాల్సిందే. మరి విద్యకు విలువలు జోడించినప్పుడు అవి మెరుగుపడతాయి. కాబట్టి వందే మాతరం ఫౌండేషన్ దాని వెనకాల పొద్దున్న నుంచి మనం విన్నాం, వ్యవస్థాపకులు కావచ్చు, మరి దానికి సపోర్ట్ చేస్తున్న అందరూ కూడా ఎంతో కృషి చేసి ఒక giving back to the society, అంటే తీసుకోవడమే కాదు తిరిగి ఇవ్వడం అనేటువంటి ఒక మంచి కాన్సెప్ట్ ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో ఈ కార్యక్రమం గత ఇరవై సంవత్సరాలుగా ముందుకెళ్తూ ఉంది.